అండి, welcome to Trendy Fashions అండి. ఇవాళ వచ్చేసి నేను 1000కి 3 నైటీస్ ఆఫర్తో అయితే వచ్చానండి. ఇది వచ్చేసి ఇన్స్టాలో 30K followers అయినందుకు ఒక 10 డేస్ వరకు ఈ ఆఫర్ అయితే రన్ అవుతుందండి. ఇవాళ వచ్చేసి 29th కదా, ఫిబ్రవరి 9th వరకు ఈ ఆఫర్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇదంతా కూడా కొత్తగా వచ్చిన స్టాక్ అండి. మీకు 1000కి 3 నైటీస్లో ఒకసారి చూడండి. ఇవంతా కూడా మీకు కొత్తగా వచ్చిన స్టాక్. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను ఫోల్డింగ్లో మీకు ఒకటి ఓపెన్ చేసి లెంత్ వైజ్ అవి చూపిస్తాను. తర్వాత మీకు ఫోల్డింగ్లో వచ్చేసి అన్ని చూపిస్తాను. మీకు రిక్వైర్మెంట్ ఉన్నాయి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. చూడండి, నా హైట్ 5'6", ఇంత ఫ్రీగా ఇంత పెద్దగా ఇలా ఉంది కదా. విడ్త్ వైజ్ కూడా చాలా పెద్దగా వస్తుందండి. ఎల్ సైజే ఉంటుంది దీనిపైన, కానీ చాలా పెద్దగానే ఉంటుంది. మీరు అంటే హైట్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా మీరు కింద ఆల్టరేషన్ చేయించుకోవచ్చండి. ఓకే, ఇది వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్ పైన పింక్ డాట్స్ అలా ఉన్నాయండి. ఓకే, కొంచెం దగ్గర నేను ఇప్పుడు ఫోల్డింగ్లో 1 by 1 చూపిస్తాను. రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. లాస్ట్ టైమే మీకు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఇబ్బంది అయిందన్నారు కదా, నేను ఫోల్డింగ్లోనే చూపిస్తున్నాను కాబట్టి కొంచెం స్లోగా చూపిస్తాను 1 by 1. ఓకే, మీకు ఏవి కావాలో అంతవరకు మీరు స్క్రీన్ షాట్ చేసి నాకు వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి పేమెంట్ డీటెయిల్స్ చెప్తాను. 3 నైటీస్ వచ్చేసి 1000 రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి 100 రూపీస్ అండి. All over India courier service అయితే అవైలబుల్గా ఉందండి. బట్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. మళ్ళీ అడిగి స్క్రీన్ షాట్స్ పెట్టి లాస్ట్కి వచ్చి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా ఇలాంటివి అయితే చేయొద్దండి ప్లీజ్. మీ వల్ల మేము జెన్యున్గా తీసుకోవాలనుకునే వాళ్ళని మిస్ అవుతాము. నిజంగా వర్తిగా కొనుక్కోవాలనుకునే వాళ్ళే మెసేజ్ చేయండి. ఉట్టిగా టైంపాస్, మీకు టైంపాస్ కాకుండా మా టైం వేస్ట్ చేయొద్దండి. ఓకే, నేను కలర్స్ అయితే కొంచెం స్లోగానే చూపిస్తున్నానండి. ఎందుకు అంటే లాస్ట్ టైము కొంచెం ఫాస్ట్గా చూపిస్తే స్క్రీన్ షాట్ తీసుకోవడానికి రావట్లేదు అన్నారు, అందుకని. ఓకే, మంచి పర్పుల్ కలర్, ఇది వచ్చేసి మంచి blue shade, navy blue, black and navy blue, navy బ్లూనే. Okay, wine colour, ఇది వచ్చేసి డార్క్ వైన్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా ఆసమ్ ఉంది కలర్ అయితే, ఇలా ఉందండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్, ఇది వచ్చేసి బ్రిక్ కలర్ టైప్ ఉందండి. ఇది వచ్చేసి navy blue. Last time offer పెట్టినప్పుడు చాలా మంది చిన్న ప్రింట్స్లో కావాలని అడిగారు, అందుకే ఈసారి ఎక్కువ చిన్న ప్రింట్స్లో వచ్చాయి. మీకు ఫీడింగ్ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. 3 బటన్స్ అయితే ఓపెన్ బటన్సే ఉంటాయి. Okay, royal blue, maroon and purple type, మంచి నావీ బ్లూ, చిన్న చిన్న రోజ్ ఫ్లవర్స్, మెరూన్, కాఫీ. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి.
వచ్చేసి ఇది బ్రిక్ కలర్ టైప్ అండి. Dark bottle green, navy blue, brown colour, bottle green, blue అండి. ఇది కూడా ప్రింట్ బాగుంది. దాంట్లోనే ఒక టైప్ ఆఫ్ ఇంగ్లీష్ కలర్, ఇది light colour, pastel colour shade, blue, baby pink అండి. చాలా అంటే చాలా బ్రైట్గా ఉంది కలర్. ఇది స్లేట్ బ్లాక్ అంటారు కదా, యాష్ టైప్ అండి. ఇది వచ్చేసి wine colour, brick colour, royal blue, teal blue, maroon. ఇది వచ్చేసి వైన్ కలర్లో వన్ టైప్ ఆఫ్ షేడ్ అండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్, ఇది రెడ్ మెరూన్, ఇది ఆల్రెడీ ఇందాక వచ్చింది డిజైన్. ఇది వచ్చేసి one type of English colour, violet shade, red maroon. ఇది కూడా డిఫరెంట్గా బాగుందండి డిజైన్, గ్రీన్ షేడ్ లాగా ఉంది. ఇందులోనే రెడ్ మెరూన్ షేడ్. నేను ఫస్ట్ ఓపెన్ చేశాను కదా ఆ ప్యాటర్న్, దాంట్లోనే బ్లూ అండి, దాంట్లోనే violet shade, brinjal shade and bottle green. ఇదంతా అయితే కలెక్షన్ అండి. మీకు రిక్వైర్మెంట్ ఉన్న స్క్రీన్ షాట్.